రాష్ట్రంలో శాంతి భద్రతలు కరువయ్యాయి. వినుకొండ మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు. ఇక పూర్తి సమాచారం మేరకు రాష్ట్రంలో శాంతి భద్రతలు కరువయ్యాయని, సామాన్యులకు రక్షణ లేకుండా పోతుందని వినుకొండ పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో శనివారం వినుకొండ మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు శనివారం సాయంత్రం ఆరు గంటల సమయంలో భాగంగా పేర్కొన్నారు. సుమారు యాభై రోజుల క్రితం వినుకొండ రూరల్ మండలం ఏనుగుపాలెం గ్రామంలో చింతల దేవి భర్త శ్రీ అనే మహిళని దారుణంగా హత్య చేయడం జరిగిందని, కనీసం నిందితులు ఎవరనేది పోలీస్ డిపార్ట్మెంట్ ఇంతవరకు గుర్తించలేకపోయిందని బొల్లా బ్రహ్మనాయుడు పేర్కొన్నారు. తన భార్యను హత్య చేసిన వారిని పట్టుకొని కఠినంగా శిక్షించవలసిందిగా దేవి భర్త సీను ఎన్నిసార్లు పోలీసుల్ని ఆశ్రయించినప్పటికీ సరైన సమాధానం కూడా చెప్పడం లేదని ఆయన పేర్కొన్నారు.
చెప్పాడంట. అది సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. నేను ఎప్పుడు చెప్పాను, నేను ఎప్పుడు చేశాను, అవన్నీ అందరికీ తెలుసు. ఆ చంపినటువంటి వ్యక్తి వాళ్ళ బ్యాచ్ అంతా మధ్యాహ్నం పూట కత్తులు ఊళ్ళో తిప్పుతూ ఉంటే మరి అప్పట్లో ఉన్న రోజు వాట్సాప్లో విపరీతంగా పెడతారు. మరి ఆ వాట్సాప్లో పెట్టిన వాళ్ళు మరి దీంట్లో వాట్సాప్ పెట్టలేదు. మరి ఆ కత్తులు ఏమయ్యా, ఏంటి ఏం చేసుకోండి అంటే మేము మాకు బలం ఉంది, మేము ఏదైనా చేస్తాం, మాకు అధికారం ఉంది, ఏదైనా చేస్తాం అని అంటున్నారు. చేయండి, మేము కాదనలేదు. అమాయకుల్ని ఇప్పుడు వినుకొండలో రెండు మర్డర్లు, రెండు మర్డర్లు ఒకటి అందరూ చూస్తుండగా చేశారు. రెండు వేణుగుపాలెంలో బర్రెలు కాసుకొని వస్తున్న అమ్మాయిని, ఆ అమ్మాయికి ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు. ఆ అమ్మాయిని గుంటూరు ల్యాబ్లో అది హత్య హత్య చేసి అత్యాచారం చేసి చంపేసి నీళ్ళలో కుక్కారు అని రిపోర్ట్ ఇచ్చారు. దాని మీద ఏమండి శాసనసభ్యులు గారు, మన పాలనలో మరి ఎవరు దానికి పోలీసులకి పోలీసులు రెస్పాన్స్ లేదా? ఏం చేశారు దాన్ని? ఏం చేశారండి? అన్యాయం అండి, ఆపండి. అడిగే వాళ్ళు లేరని మీ ఇష్టం వచ్చినట్టు చేయటం ఎంతవరకు సబబండి?
ఏం దేవి?
దేవి ఏనుగుపాలెం
చింత.
చింతలు.
చింతల దేవి.
మరి మీ అందరికీ తెలియలేదు, నాకు తెలియదు కానీ
తెలియదండి.
వారు పట్టించుకోలేదు. ఆయన నేను వస్తుంటే మళ్ళీ నన్ను అడ్డం తిరిగి ఆడికి మీరు పోయేదని నా నా మీదకి వచ్చారు అని ఆ అమ్మాయి భర్త ఇద్దరు పిల్లల్ని తీసుకొని మా ఇంటికి వచ్చాడు.
నేను ఒక మనస్సు ఉండబట్టలేక ఇంత దుర్మార్గం అయితే ఎట్లానే మరి అత్యాచారం చేయటమే కాదు, చంపేసి నీళ్ళలో కుక్కారు. ఇంతవరకు దాని మీద అసూకి లేదు.